ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. రోహిణి పుత్రుడు తన గుణాలతో అందరి పట్ల సుహృద్భావం కలిగి ఉంటాడు కనుక రాముడని, చాలా బలవంతుడు అవడం వల్ల బలదేవుడని, యాదవుల నుండి వేరుగా లేకపోవడం వల్ల సంకర్షణుడు అని పిలువబడతాడని రోహిణీపుత్రుడికి పేరు పెడతాడు గార్గమహాముని. కృష్ణుడిని చూసి ఈ పిల్లవాడు ఈ యుగంలో భగవంతుడి అవతారం, ఈ సమయంలో కృష్ణవర్ణంలో ఉన్నాడు కాబట్టి ఇతన్ని కృష్ణుడు అనే పేరుతో నామకరణం చేస్తాడు. కంసుడికి తన వైరులైనటువంటి ఈ పిల్లలు ఇక్కడ పెరుగుతున్నారని తెలియకూడదని గార్గముని సలహా ప్రకారం నందుడు రేపల్లెలో ఎవరికి కూడా తెలియకుండా రహస్యంగా తన గోశాలలో నామకరణం చేయిస్తాడు. ఈ కథ నిన్న విన్నాం.
ఓం నమో నారాయణాయ పురుషాయ మహాత్మనే విశుద్ధతత్వజిష్ణాయ మహాహంసాయ ధీమహి.
కొన్ని రోజులు గడిచాక బలరామకృష్ణులు మోకాళ్లపైన చేతులు వంచి లేచి నిల్చుని బుడి బుడి నడకలు నడవసాగారు. వారిద్దరూ అలా నడుస్తూ ఉంటే నందయశోదలు, గోకులంలో మిగతావారు ఎంతో మురిసిపోయేవారు. వారి బాలలీలలతో అందరూ ముగ్ధులై ఆనందంలో తేలియాడారు. బలరామకృష్ణులు గోకులంలో బురదలో ఆడుకుంటున్నప్పుడు బంగారు మొలతాళ్లకు ఉన్న మువ్వలు మధురమైన శబ్దం చేస్తూ ఉంటే విని యశోద, రోహిణి తమ మనసుల్లో ఎంతో ఆనందించేవారు. ఆ గ్రామ మార్గంలో బాటసార్లు వెళ్తూ ఉంటే మెల్లమెల్లగా వారి వెనకాలే వెళ్ళి ఆ మనుషులు తిరిగి వెనక్కి చూసేసరికి భయపడి తమ తల్లుల వద్దకు వచ్చి వారి ఒళ్ళో వాలిపోయేవారు. అప్పుడు రోహిణి యశోదలు వారిని హృదయాలకు హత్తుకుని పాలు త్రాగించేవారు. రేపల్లెలో అలా ఆడుకుంటూ ఎదుటివారిని ఆడిస్తూ తల్లులను సంతోషపెడుతూ చిలిపి పనులు చేస్తూ క్రమంగా పెద్దవాళ్ళయ్యారు. ఎప్పుడైతే వీరి బాలలీలలు గోపికలకు యోగ్యమైనవి అయ్యాయో అప్పుడు వారికి మురిపెం చేకూరుస్తూ బలరామకృష్ణులు వారితో వివిధ రకాలైన ఆటలు ఆడసాగారు.
ఒకప్పుడు ఆవు దూడల తోకలు పట్టుకు లాగి వాటి వెనకాలే వెళ్ళేవారు. ఒక్కోసారి వాటిని తరుముకుంటూ వెళ్ళి అవి వెనక్కి తిరిగి చూసేసరికి తిరిగి పరిగెత్తేవారు. వీరి చిలిపి పనులు, అల్లరి పనులు, ఆటలు చూస్తూ గోపికలు వారి ఇళ్లల్లో పనులు వదిలిపెట్టి వారి లీలలు తిలకిస్తూ ఆనందించేవారు. పరీక్షిత్తు, ఇంకొంతకాలం గడిచాక బలరామకృష్ణులు మోకాళ్లని పట్టుకొని కాకుండా తమ పాదాలపైన నిటారుగా నిల్చొని నడవడం మొదలుపెట్టారు. ఒకసారి ఇంటి వెలుపలకి, మరోసారి ఇంటి లోపలికి ఇలా తిరుగుతూ ఉండేవారు. ఆ తరువాత తమ తోటి గోపబాలురతో కలిసి ఘనశ్యాముడు, బలరాముడు రేపల్లి యువతులకి ఆనందం కలిగించే ఆటలు ఆడసాగారు. గోపికలు యశోద వద్దకు వెళ్ళి శ్రీకృష్ణుడు చేసే చిలిపి పనుల గురించి అతనిని నిందిస్తూ అపరాధాలు చేస్తున్నాడని ఇలా చెప్పేవారు. ఓ యశోద, కృష్ణుడు మా ఇంటికి వచ్చి అల్లరి చేస్తున్నాడమ్మా. మేము పాలు పిండడానికి గోవుల వద్దకు వెళ్ళడానికి ముందే దూడలని వాటి వద్దకు పంపేస్తున్నాడు. ఆ దూడలేమో పాలు కాస్త తాగేస్తున్నాయి. మేము పిండడానికి ఏమీ మిగలడం లేదు. పాలు పిండడానికి వచ్చిన గోపకులు ఏం చేయాలో తోచక తిరిగి వెళ్ళిపోతున్నారు. అలా చెయ్యొద్దు అని చెప్తే బలరామకృష్ణులు నవ్వుతూ వెళ్ళిపోతారు. మళ్ళీ వచ్చి దొంగతనంగా పాలు, పెరుగు, వెన్న, మిఠాయిలు తాము కొంత తిని ఇతర సహవాసగాళ్లకు కూడా పెడుతున్నారమ్మా. ఇంకా మిగిలితే కోతులకు పెడుతున్నారు. ఒకవేళ మా ఇళ్లల్లో తినడానికి ఏమీ దొరకలేదనుకో తిట్టుకుంటూ ఇంట్లో ఉన్న పసిపిల్లలను ఏడిపించి పరిగెడుతున్నారు. ఒకవేళ మేము పాలు ఎత్తుగా ఉట్టిలో పెడితే ఏం చేస్తున్నారో తెలుసా? క్రింద పీట వేసి దానిపైన రోలు వేసి దాని మీద ఎక్కి పాలు తీసుకుని తాగేస్తున్నారమ్మా. ఒక్కోసారి ఉట్టిలో పెట్టిన కుండ అందకపోతే దానికి ముళ్ళుకర్రతో కన్నం పెట్టి క్రిందకి పడుతున్న పాలను తాగేస్తున్నారు. ఇంకా పైకి ఉట్టి కడితే పెద్ద పిల్లలను భుజాలపైన నిల్చుని కుండలు దింపి పాలు, పెరుగు, వెన్న తాగి తినేస్తున్నారు. వాళ్ళు తినడమే కాదు, తోటి గోపకులకు కూడా పెట్టేస్తున్నారు. ఇంకా మిగిలితే తీసుకుని పారిపోతున్నారు. ఎప్పుడైనా వాళ్ళు మాకు దొరికితే పట్టుకుని నువ్వు దొంగవి అంటే నీ కొడుకు ఏమంటున్నాడంటే, ఓ యశోదమ్మ, నువ్వే దొంగవి, ఈ ఇంటికి నేనే యజమానిని అంటున్నాడమ్మా. ఈ విధంగా నవ్వుతూ కబుర్లు చెప్తూ మాకు ఇంటికి కూడా పాలు, పెరుగు, వెన్న రాస్తూ పూస్తూ ఇల్లంతా వికారం చేసి తోటి గోపాలులతో ఎక్కడ పెరుగు వెన్న దొంగిలిద్దామా అని తిరుగుతున్నారమ్మా. నీ కొడుకు భలే మోసగాడు. వాడి కడుపులో అన్ని కపటాలే నిండి ఉన్నాయమ్మా. కానీ అతని నోరు మాత్రం తీయని మాటలతో ఎంతో బాగుంటుంది. నీ ముందర మాత్రం వాడు దీనంగా ముఖం పెట్టి సాధువులా ఉంటాడు. ఎప్పుడైతే గోపికలు ఇలా చెప్పేవారో అప్పుడు యశోద నవ్వేసి ఏమీ మాట్లాడకుండా ఉండేది.
కృష్ణుడిని మాత్రం ఏమీ అనడానికి ఆమెకు మనసు ఒప్పేది కాదు. ఒకరోజు బలరాముడు మిగతా గోపబాలులతో కలిసి శ్రీకృష్ణుడు ఆడుకుంటూ మన్ను తిన్నాడు. అది చూసి వాళ్ళందరూ యశోదమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా, శ్రీకృష్ణుడు మన్ను తిన్నాడు అని చెప్పారు. యశోద కృష్ణుడి రెండు చేతులు గట్టిగా పట్టుకుని కళ్ళు తిప్పుతూ, ఓ స్థిరత్వం లేని పిల్లాడా, ఎవరూ చూడకుండా మట్టి ఎందుకు తిన్నావు అని గట్టిగా అడిగింది. పిల్లవాడికి కడుపు నిండా అన్నం పెట్టడం లేదు, అందుకనే వీడు మన్ను తింటున్నాడు అని గోకులవాసులు అనుకుంటారేమో అని తలచి బెత్తం పుచ్చుకుని కృష్ణుడిని బెదిరిస్తూ, కృష్ణ చూడు, నీతో ఆడుకునే పిల్లలు, నీ అన్నయ్య బలదేవుడు నువ్వు మట్టి తిన్నావని చెప్తున్నారు, ఎందుకు మన్ను తిన్నావు అని అడిగింది. కృష్ణుడు ఇలా చెప్పాడు, అమ్మా, నేను మన్ను తినలేదమ్మా, వీళ్ళు నా పైన వృధాగా ఆరోపణ చేస్తున్నారు. ఒకవేళ వీళ్ళు చెప్పినది నువ్వు నిజమని నమ్మితే నా నోరు చూడు. చిన్ని కృష్ణుడు చెప్పిన మాట విని యశోద, నేను నీ అబద్ధపు మాటలు నమ్మను, నువ్వు చెప్పినట్లు నీ నోరు తెరిచి చూపించు అంది. అమ్మ మాటలు విని బాలుడి రూపంలో ఉన్న శ్రీహరి ఆమెకి తన చిన్ని నోరు తెరిచి చూపించాడు. యశోద ఆ చిన్ని కృష్ణుడి నోటిలో అఖిల కోటి బ్రహ్మాండాలు, పృథ్వీ మండలం, రేపల్లెతో పాటు తన శరీరం కూడా కనిపించి అమితాశ్చర్యం పొందింది. ఆమెకి ఒక సందేహం కలిగింది. ఇలా తలపోయసాగింది, ఏమిటి ఇది స్వప్నం కాదు కదా? కానీ స్వప్నం నిద్రలో కదా వచ్చేది, మరి నేను మెలకువగానే ఉన్నాను కదా, లేకపోతే ఇది పరమాత్ముడి మాయయా? ఒకవేళ ఇది మాయే అయితే మిగతా వాళ్ళకు కూడా కనిపించాలి కదా. ఇది నా కళ్ళ ముందర వాస్తవంగా కనిపిస్తుంది. ఒకవేళ ఇది మాయ కాకపోతే నాకు మతి భ్రమించలేదు కదా. ఇంత చిన్న పిల్లవాడి నోటిలో ఈ బ్రహ్మాండం అంతా ఎలా దాగి ఉంది? ఇదంతా నా చిన్ని కృష్ణుడి స్వాభావిక ఐశ్వర్యం అయి ఉంటుంది. ఇలా పరిపరి విధాలు ఆలోచించి ఆఖరికి ఒక నిర్ణయానికి వచ్చింది. ఈ బాలుడు నా కొడుకు శ్రీకృష్ణుడు నిశ్చయంగా భగవత్స్వరూపుడే, నిశ్చయంగా భగవత్స్వరూపుడే. ఆ విధంగా యశోద తలచి ఇలా భగవంతుణ్ణి మనసులో కొనియాడింది. ఎవరు మొత్తం విశ్వం మనసుచే కానీ, కర్మల వల్ల కానీ, మాటల వల్ల కానీ మనం కనుగొనలేమో, ఈ విశ్వం ఎవరి ఆశ్రయంలో ఉందో, ఎవరి ద్వారా సృష్టించబడుతుందో ఆ అనిర్వచనీయమైన పరమేశ్వరుడి చరణాల విందాలకు నేను ప్రణామం చేస్తున్నాను. ఈయనే నా పతి, పుత్రుడు. నేను రేపల్లె రాజు అయిన ఈయనకి దాసిని. ఈ గోపబాలికలు ఆవుల మందలు, ఎద్దులు, మగదూడలు, ఆడదూడలు అన్నీ నావే అనేటువంటి కుబుద్ధి ఏ పరమేశ్వరుడి మాయ వల్ల కలుగుతోందో ఆ భగవంతుడే నాకు మార్గదర్శకుడు. ఎప్పుడైతే ఈ విధంగా యశోదకి శ్రీకృష్ణుడిపైన ఈశ్వర భావం కలిగిందో అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు పుత్రప్రేమని పెంపొందించే వైష్ణవ మాయను వ్యాపింపచేశాడు. అలా వ్యాపించిన మాయ వల్ల యశోద మోహం తొలగిపోయింది, మళ్ళీ వాస్తవంలోకి వచ్చేసింది. ఆమె పుత్రప్రేమతో శ్రీకృష్ణుణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఇదివరకట్లాగానే పుత్రవాత్సల్యంతో మునిగిపోయి పిల్లవాడిని ముద్దులాడి గుండెలకు హత్తుకుంది. అప్పుడు పరీక్షిత్తు శ్రీ శుకమహర్షిని ఇలా అడిగాడు, ఓ ఆచార్య, నందరాజు అటువంటి భాగ్యోదయం తన ఇంట కలగడానికి ఏ పుణ్యకర్మ చేశాడు? అలాగే యశోద చనుబాలు శ్రీకృష్ణుడు తాగడానికి ఆమె ఏ విశిష్టమైన పూర్వకర్మ చేసింది? శ్రీకృష్ణ భగవానుడి ఉదారమైన భవ్యమైన బాలక్రీడలని దేవకీ వసుదేవులు చూడలేకపోయినందుకు గల కారణం ఏమిటి? చాలా మంచి ప్రశ్న వేశావు అని శ్రీ శుకదేవుడు ఇలా చెప్పాడు. ఎనిమిది వసువులలో శ్రేష్ఠుడైన ద్రోణుడనే వసువు ధర అనే తన భార్యతో కలిసి బ్రహ్మదేవుడు ఆజ్ఞాపించగా గోవులను ఎంతో బాగా చూసుకుంటూ పోషించాడు. బ్రహ్మదేవుడు సంతోషించి వరం కోరుకోమని వారితో చెప్పాడు. వాళ్ళిద్దరూ అప్పుడు, మేమిద్దరం భూమి మీద జన్మించి శ్రీహరి భగవానుడి పైన మాకు అపరిమితమైన భక్తి ఉండి సునాయాసంగా దుర్గతి రూపమైన సంసార సాగరాన్ని దాటేలా వరం ఇవ్వండి అని కోరుకున్నారు. తథాస్తు అని బ్రహ్మదేవుడు అంతర్ధానమయ్యాడు. ఆ ద్రోణ వసువు రేపల్లెలో నందుడిగా జన్మించి ప్రసిద్ధుడయ్యాడు. అలాగే ఆ ధర యశోదగా జన్మించి మంచి పేరుగాంచింది. ఓ రాజా, విష్ణు భగవానుడు వీరికి పుత్రుడిగా జన్మించాడు. రేపల్లెలో గోపగోపికలు శ్రీకృష్ణుడిపైన సంపూర్ణ భక్తితో మెలిగారు. నంద యశోదలకు శ్రీకృష్ణుడిపైన అపరిమితమైన భక్తి కలిగింది. శ్రీకృష్ణ పరమాత్మ బలరాముడితో సహా రేపల్లెలో నంద యశోదల ఇంటిలో నివసిస్తూ తన లీలలు ప్రదర్శిస్తూ రేపల్లె వాసులందరికీ తన ప్రేమని పంచిపెట్టాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో ఎనిమిదవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని తొమ్మిదవ అధ్యాయం శ్రీకృష్ణ బంధనం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.